మూలుగుతున్న నక్కపై తాటి పండ్లు పడ్డట్లయింది హైదరాబాద్ వాసుల పరిస్థితి. అసలే హైదరాబాద్ లో ఏది కొన్నా వందలు వేలు మటాష్ అవుతున్నాయి. అడుగు తీసి అడుగు వేయాలంటే పైసలు ఉండాల్సిందే. హైదరాబాద్ లో ప్రయాణికులు గమ్యానికి చేరుకునేందుకు ముందుగా ఎంచుకునేది మెట్రో. సులభంగా అనుకున్న సమయానికి గమ్యానికి రీచ్ అవుతామనే నమ్మకం ఉంటుంది. ఇప్పుడిప్పుడే ధరల విషయంలో ప్రయాణికులు ధైర్యం చేసి మెట్రో ఎక్కుతున్నారు. కానీ ఇదే సమయంలో మెట్రో ఛార్జీలు పెంచి ప్రయాణికులకు షాక్ ఇచ్చింది. ఇరవై శాతం ధరలు పెంచి సంచలన నిర్ణయం తీసుకుంది. పెరిగిన ధరలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి.
మెట్రో ఛార్జీలు పెరిగాయి. పెరిగిన ధరలు ఈ నెల పదిహేడు నుంచి అమల్లోకి వచ్చాయి. టికెట్పై ఇరవై శాతం ధరలు పెంచింది మెట్రో యాజమాన్యం. కేవలం ఛార్జీలు మాత్రమే కాదు, దూరాన్ని కుదించి స్లాబ్లను మార్చింది. దీంతో మధ్య స్లాబుల్లో ఉన్నవారికి ఛార్జీల మోత అధికంగా ఉంటుంది. కనిష్ట ఛార్జీ పది నుంచి పన్నెండు రూపాయలకు పెరిగింది. గరిష్టంగా అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలకు పెంచింది మెట్రో యాజమాన్యం. హైదరాబాద్ మెట్రో రైలు రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిదిన ప్రారంభమైంది. అప్పుడు నిర్ణయించిన ప్రయాణ ఛార్జీలే దాదాపుగా ఏడున్నరేళ్లుగా కొనసాగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఐదున మెట్రో రైల్వేస్ ఛార్జీలను సిఫారసు చేసేందుకు హైకోర్టు మాజీ న్యాయమూర్తి సారథ్యంలో ఫేర్ ఫిక్సేషన్ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఐదున ఛార్జీల సవరణకు సిఫారసు చేస్తూ నివేదిక ఇచ్చింది. ఎన్నికల ఏడాది కావడంతో అప్పటి ప్రభుత్వం ఛార్జీల పెంపుకు అంగీకరించలేదు. అయితే ఈ మధ్యలో బెంగళూరులో మెట్రో ఛార్జీలు పెంచడంతో ఇదే అదునుగా సర్కారుపై ఒత్తిడి తెచ్చింది. సానుకూల స్పందన రావడంతో ఛార్జీలను పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఛార్జీల పరంగా పది స్లాబులు ఉన్నాయి. ఇందులో మార్పు లేకున్నా పలు స్లాబుల్లో దూరం కుదించారు. ఇదివరకు ఆరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు స్లాబు ఉండగా దాన్ని ఇప్పుడు ఆరు నుంచి తొమ్మిది కిలోమీటర్లకు, పది నుంచి పద్నాలుగు కిలోమీటర్లు స్లాబును పన్నెండు నుంచి పదిహేను కిలోమీటర్లకు మార్చారు. చివరి స్లాబు ఇరవై నాలుగు కిలోమీటర్లు ఆపై ఉండగా దాన్ని ఇరవై ఆరు కిలోమీటర్ల ఆపై దూరానికి సవరించారు. ప్రస్తుతం ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే యాభై ఐదు రూపాయలు ఉండగా ఇకపై ఆ ధర డెబ్బై ఐదు రూపాయలు అవుతుంది. ఏకంగా ముప్పై ఆరు శాతం అదనపు భారం పడుతుంది. పది కిలోమీటర్ల దూరానికి ఇప్పుడు ముప్పై ఐదు రూపాయలు కాగా సవరించిన ఛార్జీలతో యాభై రూపాయలకి చేరింది. పెంపు భారం నలభై రెండు శాతంగా ఉంది. ఈ సవరణతో సంవత్సరంలో వంద కోట్లకు పైన అదనపు ఆదాయం వస్తుందని ఎల్ఎన్టీ సంస్థ అంచనా వేస్తుంది. అయితే ఇప్పటి వరకు మెట్రోలో రోజుకు నాలుగున్నర లక్షల మంది ప్రయాణిస్తుంటారు. ఇక వారాంతమైతే ఐదు లక్షలు దాటుతుందని అధికారులు వెల్లడించారు. ప్రస్తుతం రోజుల్లో సుమారు పన్నెండు వందల సర్వీసులు నడుస్తున్నాయని అంచనా. పెంచిన ధరలతో సంవత్సరానికి నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల ఆదాయం పెరుగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు.